మేము ఎప్పుడు ఫ్రూట్స్ కొనే అతని కాడ ఒక పీసు 80 రూపీస్ కొన్నాము. సరేలే ఎప్పుడు రెడ్డేనా అని అడిగితే రెడ్డే అనేవారు. ఈసారి మేము అడగలేదు, అతను చెప్పలేదు. సరే ఎప్పుడులాగా ఫ్రూట్స్ అన్నీ కొనేసేటప్పుడు ఒక డ్రాగన్ ఫ్రూట్ వేయండి అంటే వేసేసారనమాట. తీరా ఇంటికి తెచ్చి ఒక 5 డేస్ తర్వాత చూస్తే అది వైట్ కలర్గా ఉందనమాట. పైన రెడ్ కలర్ చూసి, అదే పింక్ చూసి పింక్దేమో అనుకున్నా. మా పాపకి పింక్ అంటే చాలా ఇష్టం, నోరంతా రెడ్గా అవుతుంది కదా, ఇష్టంగా తినేదనమాట. సరేలే పింకే కదా ఇష్టంగా తింటుందని నేను కట్ చేసి చూస్తారు కల్లా ఇది వైట్గా ఉంది. చేసేది ఏమీ లేదు కదా, నెక్స్ట్ టైం తెస్తాను, ఇప్పటికి ఇది దీంతో కానిచ్చాయి అని చెప్పాను అనమాట. చెప్తే ఏమన్నది, నువ్వు అలాగే అంటావు మమ్మీ అన్నది. సరే సరేలే కొద్దిగా చాట్ మసాలా జల్లుతాను తిను అయితే అంటే, సరే ఎప్పుడు ఒక ఫ్రూట్కి ఫ్రూట్ తినేదాయి, అలాంటిది ఇది హాఫ్ కూడా తినడానికి నచ్చుకోలేదు. ఎందుకో రెడ్ అయితే బాగా టేస్ట్గా ఉంటుంది, వైట్ అయితే బాగా చప్పగా ఉంటుంది అన్నది. సరేలే నెక్స్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు తెస్తాను, ఇప్పుడు ఇది కానిచ్చి అని చెప్పామన్నమాట. ఫైనల్గా డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఈ చిన్న షార్ట్ నచ్చితే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్, బాయ్ అండి.